Hi friends, welcome to Orey Macha YouTube channel. బంగ్లాదేశ్తో జరిగిన వార్మప్ మ్యాచ్లో టీమిండియా అద్భుతమైన విజయం అయితే నమోదు చేయడం జరిగింది. మ్యాచ్లో వచ్చేసరికి rishab pant, హార్దిక్ పాండ్యా, సూర్యకుమార్ యాదవ్ బ్యాటింగ్లో రాణించగా బౌలింగ్లో అర్షదీప్ సింగ్ అదరగొట్టాడని కూడా చెప్పుకోవచ్చు. అసలు మ్యాచ్ గురించి పూర్తి డీటెయిల్ తెలుసుకునే ముందు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రమే అయితే క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మేము వీడియోలు అప్లోడ్ చేసినప్పుడు మీకు నోటిఫికేషన్ వస్తుంది. టీ ట్వంటీ ప్రపంచ కప్ ప్రారంభానికి ముందు అయితే టీమిండియా తొలి వార్మప్ మ్యాచ్ అయితే జరిగింది. ఈ వార్మప్ మ్యాచ్లో వచ్చేసరికి బంగ్లాదేశ్తో టీమిండియా ఢీకొట్టిందని చెప్పుకోవచ్చు. ఈ మ్యాచ్ వచ్చేసరికి న్యూయార్క్ వేదిక అయితే మ్యాచ్ అయితే జరిగింది. అయితే ఈ మ్యాచ్లో వచ్చేసరికి టీమిండియా బంగ్లాదేశ్ పైన అరవై పరుగుల తేడాతోని భారీ విజయం అయితే నమోదు చేయడం జరిగింది. విజయంలో టీమిండియా వచ్చేసరికి అటు బ్యాటింగ్లో కానీ ఇటు బౌలింగ్లో కానీ సమిష్టిగా రాణించడంతోనే విజయం దక్కిందని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా బ్యాటింగ్ పొజిషన్లో rishab pant, సూర్యకుమార్ యాదవ్, హార్దిక్ పాండ్యా ఇరగొట్టారని చెప్పుకోవచ్చు. బౌలింగ్లో అర్షదీప్ సింగ్ మాత్రం అయితే నెక్స్ట్ లెవెల్ అంటే నెక్స్ట్ లెవెల్ రాణించడం జరిగింది. అయితే టీమిండియాకి వచ్చేసరికి కొన్ని కలిసొచ్చే అంశాలు కూడా జరిగినాయని చెప్పుకోవచ్చు ఈ మ్యాచ్లో. ఈ మ్యాచ్లో వచ్చేసరికి హార్దిక్ పాండ్యా ఫామ్లోకి రావడం టీమిండియాకి అయితే కలిసి వచ్చే అంశాలు. బ్యాటింగ్తో పాటు బౌలింగ్లో రెండు విభాగాల్లో హార్దిక్ పాండ్యా రాణించడం జరిగింది. ఐపీఎల్లో ఎంత విఫలమైన హార్దిక్ పాండ్యా టీ ట్వంటీ వార్మప్ మ్యాచ్లో వచ్చేసరికి పూర్తి అంటే పూర్తిగా రాణించడం జరిగింది, అటు బ్యాటింగ్లో కానీ ఇటు బౌలింగ్లో. అదే తొలుత బ్యాటింగ్ చేసిన టీమిండియా నిర్ణీత ఇరవై ఓవర్లో నూట ఎనభై రెండు పరుగులు చేయడం జరిగింది, ఐదు వికెట్లు కోల్పోయి. ముఖ్యంగా ఈ మ్యాచ్లో వచ్చేసరికి సంజు శాంసన్ అయితే నిరాశపరిచిందని చెప్పుకోవచ్చు. ఆరు బంతులు ఆడి కేవలం ఒక పరుగు మాత్రమే చేయడం జరిగింది. సంజు శాంసన్ ఈ పిచ్ల పైన ఆడనీకైతే చాలా అంటే చాలా ఇబ్బంది పడ్డాడని కూడా చెప్పుకోవచ్చు. మరొక ఎండ్లో వచ్చేసరికి రోహిత్ శర్మ మాత్రమే అద్భుతంగా రాణించడం జరిగింది. పంతొమ్మిది బంతుల్లోనే ఇరవై మూడు పరుగులు చేయడం జరిగింది. అందులో రెండు ఫోర్లు ఒక సిక్సర్తోని రాణించడం జరిగింది. రోహిత్ శర్మ పర్వాలేదన్న స్కోర్ అయితే చేయడం జరిగింది. ఆ తర్వాత వచ్చిన rishab pant, సూర్యకుమార్ యాదవ్లు అయితే దాటిగా అంటే దాటిగా ఆడారని చెప్పుకోవచ్చు. బంగ్లాదేశ్ బౌలర్ల పైన ప్రతిదాడి చేశారని చెప్పుకోవచ్చు. rishab pant వచ్చేసరికి ముప్పై రెండు బంతుల్లోనే యాభై మూడు పరుగులు చేయడం జరిగింది. నాలుగు ఫోర్లు నాలుగు సిక్సర్లతో రాణించడం జరిగింది. Rishabh Pant one and half year తర్వాత అయితే క్రికెట్లోకి ఎంట్రీ ఇవ్వడం జరిగింది. ఐపీఎల్లో అద్భుతంగా రాణించి టీ ట్వంటీ ప్రపంచ కప్లో చోటు దక్కడం జరిగింది. అయితే టీ ట్వంటీ ప్రపంచ కప్లో ఎలా రాణిస్తాడో, ఏ విధంగా రాణిస్తాడో అనేది క్రికెట్ ప్రపంచంలో చాలా అంటే చాలా ఉత్కంఠంగా అయితే వెయిట్ చేయడం జరిగింది. వాళ్ళకి మాత్రం అయితే డిసప్పాయింట్ చేయకుండా rishab pant వార్మప్ మ్యాచ్లో ఇరగదీసి ఆరేసాడని చెప్పుకోవచ్చు. ఇది టీమిండియాకి అయితే కలిసి వచ్చే అంశం. టీమిండియాలో టీమిండియా జట్టులో వచ్చేసరికి rishab pant ప్లేస్ అయితే ఖాయమని చెప్పుకోవచ్చు. ఎందుకంటే సంజు శాంసన్ విఫలం అవడంతో rishab pant చోటు అయితే కన్ఫామ్ అంటే కన్ఫామ్గా ఖాయం. అదేవిధంగా మరోసారి T twenty specialist batter Suryakumar Yadav అయితే ఇరగదీసి ఆరేసారని చెప్పుకోవచ్చు. కేవలం పది పద్దెనిమిది బంతుల్లోనే ముప్పై ఒక్క పరుగులు చేయడం జరిగింది. నాలుగు ఫోర్లతోని one one seventy two strike రేట్తో సూర్యకుమార్ యాదవ్ ఆడడం జరిగింది. అదేవిధంగా చివరిలో వచ్చేసరికి హార్దిక్ పాండ్యా మాత్రం అయితే ఆకాశమే హద్దుగా అయితే చెలరేగడం జరిగింది. స్టార్టింగ్ బంతి నుంచి అయితే బంగ్లాదేశ్ బౌలర్లపై ప్రతిదాడి చేయడం జరిగింది. కేవలం ఇరవై మూడు బంతుల్లోనే నలభై పరుగులు చేయడం జరిగింది.
రెండు ఫోర్లు, నాలుగు భారీ సిక్సర్లతోటి నూట డెబ్బై మూడు స్ట్రైక్ రేట్ తోటి మన హార్దిక్ పాండ్యా ఆడడం జరిగింది. హార్దిక్ పాండ్యా ఐపీఎల్లో పూర్తిగా విఫలమయ్యాడు బ్యాటింగ్లోని బౌలింగ్లోను. కాకపోతే ఈ మ్యాచ్లో వచ్చేసరికి అటు బ్యాటింగ్లో కానీ ఇటు బౌలింగ్లో కానీ పూర్తిగా అంటే పూర్తిగా రాణించడం జరిగింది. అయితే ఈ మ్యాచ్లో వచ్చేసరికి కొన్ని డిసప్పాయింటెడ్ విషయాలు అయితే జరిగినాయి మన టీమిండియాకు. శివం దుబే మాత్రం అయితే ఏమాత్రం ఆకట్టుకోలేదు, సంజు శాంసన్ కూడా ఆకట్టుకోలేకపోయాడు. అదేవిధంగా మన బౌలింగ్లో వచ్చేసరికి శివం దుబే అద్భుతంగా రాణించడం జరిగింది. కాకపోతే బ్యాటింగ్లో వచ్చేసరికి పూర్తిగా అంటే పూర్తిగా విఫలం అవ్వడం జరిగింది. అనంతరం నూట ఎనభై మూడు పరుగుల లక్ష్యంతో బరిలోకి దిగిన బంగ్లాదేశ్ వచ్చేసరికి కేవలం నూట ఇరవై రెండు పరుగులకే పరిమితం అయిపోయింది ఇరవై ఓవర్లలో. బంగ్లాదేశ్ బ్యాటర్లు మాత్రం అయితే ఎవరంటే ఎవరు కూడా ఆశించిన స్థాయిలో రాణించలేకపోయారు. ముఖ్యంగా బంగ్లాదేశ్ బ్యాటర్లో వచ్చేసరికి సకీబుల్ హసన్, మహమ్మదుల్లా తప్ప మిగతా బ్యాటర్లు ఎవ్వరంటే ఎవరు కూడా రాణించలేదు. మహమ్మదుల్లా వచ్చేసరికి ఇరవై ఎనిమిది బంతుల్లోనే నలభై పరుగులు చేయడం జరిగింది. నాలుగు ఫోర్లు ఒక సిక్సర్ తోటి అద్భుతంగా అంటే అద్భుతంగా రాణించడం జరిగింది. టాప్ స్కోరర్గా నిలవడం జరిగింది బంగ్లాదేశ్ బ్యాటర్ లిస్టులో. అదేవిధంగా అతని తోడుగా సకీబుల్ హసన్ వచ్చేసరికి ముప్పై నాలుగు బంతుల్లోనే ఇరవై ఎనిమిది పరుగులు చేయడం జరిగింది. వీళ్ళిద్దరు తప్ప మిగతా బౌ బ్యాటర్లు మాత్రం అయితే ఎవ్వరంటే ఎవరు కూడా రాణించలేదు. బంగ్లాదేశ్ బ్యాటర్లో చూసుకుంటే ముగ్గురు డక్అవుట్ అవ్వడం జరిగింది. మిగతా బ్యాటర్లు మాత్రం అయితే సింగిల్ డిజిట్కి అవుట్ అవ్వడం జరిగింది. దీంతో బంగ్లాదేశ్ నిర్ణీత ఇరవై ఓవర్లో వచ్చేసరికి కేవలం నూట ఇరవై రెండు పరుగులకే పరిమితమైందని చెప్పుకోవచ్చు, తొమ్మిది వికెట్లు కోల్పోయి. ముఖ్యంగా బంగ్లాదేశ్ బౌలర్ బంగ్లాదేశ్ బ్యాటర్లు ఇంత తక్కువ స్కోర్ చే తక్కువ స్కోర్కే పరిమితం చేయడంలో టీమిండియా బౌలర్స్ మాత్రం అయితే అద్భుతంగా అంటే అద్భుతంగా రాణించడం జరిగింది. ముఖ్యంగా శివం దుబే, అర్షదీప్ సింగ్లు మాత్రమైతే బంగ్లాదేశ్ బ్యాటర్లకు అయితే చుక్కలు చూపించారని కూడా చెప్పుకోవచ్చు. అర్షదీప్ సింగ్ వచ్చేసరికి మూడు ఓవర్లు వేయడం జరిగింది. మూడు ఓవర్లో పన్నెండు పరుగులు ఇచ్చి రెండు కీలకమైన వికెట్లు తీయడం జరిగింది. అదేవిధంగా శివం దుబే వచ్చేసరికి మూడు ఓవర్లో పదమూడు పరుగులు ఇచ్చి రెండు కీలకమైన వికెట్లు తీయడం జరిగింది. ఆ తర్వాత జస్ప్రీత్ బుమ్రా, మహమ్మద్ సిరాజ్, హార్దిక్ పాండ్యాతో తలా వికెట్ అయితే తీయడం జరిగింది. ఓవరాల్గా ఈ మ్యాచ్లో చూసుకుంటే మన బౌలింగ్లో వచ్చేసరికి అర్షదీప్ సింగ్, శివం దుబేలు అద్భుతంగా రాణించడం జరిగింది. బ్యాటింగ్లో rishab pant, హార్దిక్ పాండ్యా, సూర్యకుమార్ యాదవ్ రాణించడం జరిగింది. ఓవరాల్గా టీమిండియా మాత్రమైతే అటు బ్యాటింగ్లో కానీ ఇటు బౌలింగ్లో కానీ సమిష్టిగా రాణించడంతోనే విజయం దక్కిందని చెప్పుకోవచ్చు. ఇదే విధంగా వార్మప్ మ్యాచ్లో టీమిండియా ఎలా రాణించిందో మిగతా తర్వాత జరగబోయే మ్యాచ్లో, గ్రూప్ మ్యాచ్లో కానీ, సూపర్ ఎయిట్ మ్యాచ్లో కానీ, సెమీఫైనల్లో కానీ, ఫైనల్లో కానీ ఇదే రేంజ్లో రాణిస్తే మాత్రమే టీమిండియాకి అయితే తిరుగుండదని చెప్పుకోవచ్చు. బౌలింగ్ పొజిషన్ అయినా బ్యాటింగ్ పొజిషన్లో అయినా టీమిండియా అయితే చాలా అంటే చాలా స్ట్రాంగ్గా ఉంది. అయితే జూన్ ఫిఫ్త్న ఐర్లాండ్తోని తొలి టీ ట్వంటీ మ్యాచ్ అయితే జరగనుంది. ఈ టీ ట్వంటీ మ్యాచ్తోనే మన టీ ట్వంటీ వరల్డ్ కప్లో అయితే మన టీమిండియా అయితే ప్రయాణం అయితే కొనసాగుతుంది. మరి తొలి మ్యాచ్లో టీమిండియా ప్రదర్శన ఎలా ఉంటుంది, ఏ విధంగా ఉంటుంది అనేది నెక్స్ట్ వీడియోలో క్లియర్ కట్గా అయితే తెలుసుకుందాం. అంతవరకు మీకు ఈ వీడియోగా నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రం అయితే క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మేము వీడియోలు అప్లోడ్ చేసినప్పుడు మీకు నోటిఫికేషన్ వస్తుంది. హర హర మహాదేవ్ శంభో శంకర. Thank you.